మంచి వాళ్ళనే కాదు, తేడా పడ్డ వాళ్ళని సైతం దేవుడు సేవ్ చేయటానికే ట్రై చేస్తాడు. సేవ్ చేయటానికే తన వంతు ప్రయత్నం తను చేస్తాడు. ఏ విధం చేతనైనా సృష్టింపబడినటువంటి ఒక వ్యక్తిని సేవ్ చేసుకుని తన దగ్గరకు లాక్కోవటానికి ట్రై చేస్తాడు ఆయన. అది దేవుని మంచి మనసు. మనకు అవతల ఏ కొంచెం తేడా వచ్చినా వీడు పోతాడు, ఖచ్చితంగా నరకానికి పోతాడు అంట. మనకి ఇంకేం తలుపులు తాళం మన దగ్గరే ఉన్నట్టు, ఇంక అవసరం అవకాశం ఆ తాళం మనకిస్తే ముందు వాడిని మనమే లాగేస్తాం నరకంలో, పోరా ముందు ఇంక ఉండకూడదు నువ్వు అని ఖచ్చితంగా డిసైడ్ చేస్తాం. వీడు ఖచ్చితంగా పోతాడు నరకానికి, ఏం ఖచ్చితంగా పోయేది నరకానికి అని మన మనుషులు డిసైడ్ చేస్తాం. దేవుడు అంటాడు, నీకు మెంటలు వచ్చేట్టు అంటున్నావు, వాడు నా బిడ్డ, ఎట్లా చేసేది నరకానికి, ఎట్లనన్నా వాడిని సేవ్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నా నేను అంటాడు ఆయన. దీనికి నిరూపణ నినివే పట్టణస్థుల విషయంలో యోనా తీరు మన తీరు అనమాట. ఇక దేవుడి స్పందన చూడండి. దుర్మార్గులైన నినివే పట్టణస్థులు నాశనం అయిపోవాలని యోనా కోరుకున్నాడు. కానీ దేవుడు కుడి ఎడమలు తెలియని 1,20,000 కంటే ఎక్కువ మంది పిల్లలు నా బిడ్డలు అన్నాడు దేవుడు. అన్యుల్ని ఎట్లా వదులుతాను యోనా, నీకేమి కారని నువ్వు అనుకుంటున్నావు, కానీ వాళ్ళు నా బిడ్డలు, ఈ చేతులతో నిర్మించుకున్న వాళ్ళని అంటున్నాడు. ప్రతి మనుషుని విషయంలో దేవుని హృదయం అలా ఉంటుంది. అందరూ మంచి క్రమంలోకి రావాలని కోరుకుంటాడు, కానీ అందుకోసం అందరి విషయంలో ప్రయత్నం చేస్తాడు. కానీ కొందరు మాత్రమే ఆయన వైపు తిరుగుతారు, కొందరు వారి మూర్ఖ దశలో అలానే ఆగిపోతారు. ఆయన ఆ మూర్ఖత్వాన్ని దుళ్ళగొట్టడానికి కూడా తన వంతు ప్రయత్నం చేస్తాడు. అయినా ఒక్కొక్కడు మారడు. ఇక చేయగలిగింది ఏం లేదు, ప్రయత్నం దేవుడు చేస్తాడు నీ ప్రార్థనా ఫలంగా. ఎంతమందికి అర్థమైంది? ప్రభువు చేసే సమస్త కార్యాలు ఏదో ఒక రూపేణ మనకి ఇబ్బందికరంగా అనిపించినవి సహా మన మేలు కొరకే ఉంటాయి. నీ ఇంటి వారికి శ్రమను అనుమతించాడని మహారోదంలో నువ్వు ఉన్నావు, కానీ దాని వెనక దేవుని ఆలోచన ఏంటో నువ్వు గుర్తుపట్టావా? నీ బంధువర్గంలో శ్రమను బట్టి నువ్వు కృంగిపోయావు, నీ పిల్లల విషయంలో సమస్యను బట్టి నువ్వు కృంగిపోయావు, కానీ దాని వెనక దేవునికున్న ఉద్దేశం ఏంటో నువ్వు గుర్తుపట్టావా? దేవుడు అన్యాయస్తుడు కాడు. సమస్త చర్యలు న్యాయంగానే ఉంటాయి, మన మేలుకే ఉంటాయి. కానీ మనకు అర్థం కావు. ఒక ఊరిలో ఒక వ్యక్తి గుర్రం పోయింది, గుర్రం తోలే గుర్రం పోయింది.
పోతే పొరుగువాడు అతని దగ్గరికి వచ్చి, అయ్యో నీ గుర్రం పోయిందా, దీని విషయంలో నాకు చాలా విచారంగా ఉంది అన్నాడట. అంటే బాధగా ఉంది, నీ గుర్రం పోయింది కదా అని. వెంటనే ఇతను అన్నాడు, గుర్రం పోగొట్టుకున్నాడు, దాందేముంది, నేనే విచారపడట్లా, దీని వెనకేదో నా మేలే ఉంది అన్నాడంట. గుర్రం గల్లోడేమో గుర్రం పోయినందుకు నేనే బయటోడు విచారించాడు, పక్కోడు, నీ గుర్రం పోయింది, అయ్యో నాకు బాధగా ఉందంటే, గుర్రం కలిగిన వాడు ఏమన్నాడంటే, పోయింది ఏదో పోనీ, అదేదో నా మంచికే జరిగిద్ది అన్నాడట. బాగుంది, కరెక్ట్ పాయింట్ వాడాడు. కొన్ని రోజుల తర్వాత ఆ గుర్రం మరో గుర్రాన్ని వెంటేసుకుని రెండు గుర్రాలు కలిసి ఆయన దగ్గరకు వచ్చినాయి అంట. ఓ దేవునికి స్తోత్రం. వెంటనే ఇరుగు పొరుగులు వచ్చి, ఓ ఇది నిజంగా సంతోషం, నీ గుర్రం పోయిందనుకున్నాం, కానీ నీ గుర్రం మరో గుర్రాన్ని వెంటేసుకుని వచ్చింది, ఇది నిజంగా సంతోషించాల్సిన విషయం, ఇప్పుడు నీకు హ్యాపీగా ఉందంటే. మళ్ళీ ఇతను అన్నాడట, ఏమో ఇది ఎందుకు సంతోషం అనుకోవాలా, దీని వెనక ఏదో నాకు ప్రమాదం ఉండి ఉండొచ్చుగా అన్నాడు. అనుకున్నట్టుగానే 4 రోజుల తర్వాత ఆ వచ్చిన క్రొత్త గుర్రం ఈయన కొడుకు ఎక్కాడు. దాన్ని తోలుతా ఉన్నప్పుడు అది కొంచెం అక్కడిక్కడ చేసింది, వాడు కింద పడ్డాడు, కాలిరిగింది. అప్పుడు మళ్ళా వచ్చి, నిజంగా నువ్వు అన్నట్టే జరిగింది, నిజంగా ఇది చాలా విచారం, ఇరుగు పొరుగులు, ఇది చాలా విచారం, నీ కొడుకు కాలు ఇరిగిపోయింది కదా అన్నారంట. మళ్ళీ వీడు అన్నాడంట, ఇది నేను విచారించాల్సిన విషయం కాదు, దీని వెనక ఏదో నా మంచి ఉంది అన్నాడంట. వీడేమో మెంటలోడరా నాయన, మేము అలా అంటే ఇలా అంటున్నాడు, ఇలా అంటే అలా అంటున్నాడు వీడు. నిజంగానే కొన్ని రోజుల తర్వాత వీడి కాలు ఇరిగింది, వీడు బెడ్ మీదే ఉన్నాడు. కొన్ని రోజుల తర్వాత ఆ రాజ్యపు రాజు దుర్మార్గుడు, వాడు అనవసరంగా వాళ్ళని వీళ్ళని గల్లించుకుంటాడు, వాళ్ళు యుద్ధానికి వస్తారు, వీడికి ఉన్న సైన్యం చాలదు, ఊళ్ళో వాళ్ళందరినీ యుద్ధానికి రాండి రా అంటాడు. వీడు చేసేది కొనుక్కొచ్చేది మంచిది కాదు, వీడు కొనుక్కొచ్చేది, వీడన్నీ దరిద్ర పనులు చేస్తుంటాడు. వీడి మాటిని యుద్ధానికి యువతను పంపిస్తే వాళ్ళు పోయి చచ్చిపోతారు అక్కడ. వీడు యుద్ధానికి పోకపోతే ఊరుకోడు. ఇప్పుడు ఊళ్ళల్లోంచి యవనస్తులు తీసుకొని రావటానికి అన్ని ఊళ్ళలోకి నాయకుల్ని పంపాడు, సైన్యాధిపతుల్ని, సైన్యాన్ని. ఊళ్ళో అన్ని బాగున్న వాళ్ళందరినీ తీసుకొని పోయారు. వీడి దగ్గరకు వచ్చి ఇంట్లో చూస్తే వీడేమో కాలు కట్టేసుకొని, అర్థమైందా, వీడి కాలు పైకి లాగి కట్టుంది, ఎందుకంటే కాలు ఇరిగింది. వీడు పనికిరాడని నడబడేసి వెళ్ళిపోయారు. అప్పుడు ఊరోళ్ళు వచ్చి, నిజంగా ఇది ఆశ్చర్యమే, మిగిలిన యవనస్తులు పోయారు, నీ కొడుకు మాత్రం కాలు ఇరగటం వల్ల క్షేమంగా ఉన్నాడు, ఇప్పుడు పోయిన వాళ్ళు ఉంటారో ఉడతారో తెలియదు, మీ వాడికి ఆ భయం లేదు కదా అన్నారంట.
ఇప్పుడు ఇడేమనాలా? ఏం అనలేలే, టెన్షన్ పడవాకండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రతిసారి నా మంచికి అన్నాడు, ఒక్కసారి మాత్రం దీనివల్ల నాకు ఏదన్నా కీడుందేమో అన్నాడు. అది రాంగే. ఒక గుర్రం పోయి రెండో గుర్రం వచ్చింది కదా, రెండు గుర్రాలు తీసుకు ఒక గుర్రం వెళ్ళి రెండో గుర్రాన్ని తెచ్చింది, ఇది నిజంగా నీ మంచికే అంటే అవును నా మంచికే, దేవునికి స్తోత్రం అనాలి. అక్కడ కూడా ఏమో దీనివల్ల నాకు ఇబ్బంది ఏమో అన్నాడు. మనమైతే ఆ ఒక్క ముక్క కూడా అనకూడదు. సమస్తము నా మేలు కొరకే సమకూర్చి జరిగిస్తాడు నా దేవుడు. అది నా వ్యక్తిగత విషయంలో వచ్చినా, నా వారి విషయంలో వచ్చినా, నా జనాంగం విషయంలో వచ్చినా, నా ఇంటి వారిలో వచ్చినా, నా ఇరుగు పొరుగుల్లో వచ్చినా, నా ప్రభు అనుమతించే సమస్తము కూడా నా మేలుకే. అందులో మరణమున్నా సరే మేలుకే. ఎలాగో చెబుతా, ఇంక అయిపోయింది. ఇప్పుడు సంతోషంగా స్తోత్రం చెప్పండి, ప్రసంగమే అయిపోతుంది. ఇక గట్టిగా చెప్పలేదు మీరు. అమ్మో, మీ బుర్ర మామూలు పని చేయట్లా, మహా షార్పుగా ఉన్నారు మీరు. శాపానికి అప్పగించినట్టు ఉంటాడు, శాపం పెట్టినట్టు ఉంటాడు, శాపంలో నెట్టేసినట్టు ఉంటాడా? అందులో కూడా మన క్షేమం, మన భద్రత, మన రక్షణ, మన ఆశీర్వాదం దాగుంటుంది. కాకపోతే సూక్ష్మాన్ని మనం అర్థం చేసుకోలేక జుట్టు పీక్కుంటుంటాం కానీ, నిద్ర మాత్రలు మింగుతుంటాం కానీ నిద్ర పట్టక. సూక్ష్మాన్ని అర్థం చేసుకుంటే అస్సలు ఇక ప్రతి నిత్యము ప్రతి ఘట్టంలో విశ్రాంతి ఉంటుంది. సింపుల్గా చెప్తా, నీవు మన్ను నుండి తీయబడితివి కనుక తిరిగి మన్నైపోతావు అన్నాడు. అంటే ఏమర్థం? మంటిలో నుండి నిన్ను నిర్మించా. ఆది కాండము 3వ అధ్యాయము ఒక్కసారి చూడు, 19వ వచనం.
నీవు నేలకు తిరిగి చేరు వరకు నీ ముఖపు చెమట కార్చి ఆహారము తిందువు. ఏలయనగా నేల నుండి నీవు తీయబడితివి, నీవు మన్నే గనుక తిరిగి మన్నైపోదువని చెప్పెను.
దేవునికి స్తోత్రం. ఇక్కడ మన్నైపోతావు అన్నాడు.
కింద ఏం చేశాడో చూడండి, 22వ వచనం చదువు. బైబిల్ తీయండి నాయన, 22వ వచనం చూడండి నాయన.
అప్పుడు దేవుడైన యెహోవా, ఇదిగో మంచి చెడ్డలను ఎరుగునట్లు ఆదాము మనల్లో ఒకని వంటి వాడాయెను. కాబట్టి అతడు ఒకవేళ తన చెయ్యి చాపి జీవవృక్ష ఫలమును కూడా తీసుకొని తిని నిరంతరము జీవించునేమో అని దేవుడైన యెహోవా అతడు ఏ నేల నుండి తీయబడినో దాన్ని సేద్యపరచుటకు ఏదేను తోటలో నుండి అతన్ని పంపివేశాను.
అంటే ఏం చేశాడు? వెళ్ళగొట్టాడు. ఆ తర్వాత ఉంటుందమ్మా ఆ మొక్క,
అప్పుడు ఆయన ఆదామును వెళ్ళగొట్టి ఏదేను తోటకు తూర్పు దిక్కున కెరూబులను జీవవృక్షమునకు
అదమ్మా మళ్ళీ రాకుండా. ఒకటి, ముఖపు చెమట కార్చి ఆహారము తిందువు అన్నాడు. రెండు, చూడండి, నంబర్ 1 ఏం శాపంలో ఏముంది? ముఖపు చెమట కార్చి ఆహారాన్ని తిందువు అంటే అంతకుముందు ఆ పరిస్థితి లేదు. ఇక నుంచి నువ్వు పాపం ప్రవేశింపకముందు ముఖపు చెమట గార్చాల్సిన అవసరంలా. పాపం ప్రవేశించిన తర్వాత ముఖపు చెమట కార్చి ఆహారం తినాల్సి వచ్చింది. ఇది రూల్. ఇప్పటికి కూడా అది ఇప్పుడు కష్టపడి చెమటోర్చి తినాల్సి వచ్చింది కదా, మనకి ఎట్లా అనిపిస్తుంది? ఇది శాప ఫలమేగా, లేకపోతే హాయిగా సుఖంగా తాపీగా తినేవాళ్ళు, అవునా? కానీ మీరు గమనించండి పెద్దలారా పెద్దలారా అందరూ కూడా, ముఖపు చెమట కార్చి, ముఖపు చెమట కార్చి నువ్వు ఆహారం తిందువు అన్నాడు కదా. పాపం ప్రవేశించక ముందు ఆ మాట అనలా, పాపం ప్రవేశించిన తర్వాత ఆ మాట అన్నాడు. దాని వెనక ఆంతర్యం ఏంటంటే, నువ్వు తిరిగి మంటికి చేరేంత వరకు నీ ప్రయాణం సజావుగా సాగాలి, కాస్త ఇంత ప్రశాంతంగా నువ్వు మనుగడ సాగించాలంటే అంతకు ముందులాగా హాయిగా కూర్చొని తినడానికి, సుఖంగా తినడానికి లేదు. ఇప్పుడు నీకు కష్టమే భద్రత, కష్టమే ఆరోగ్యం, కష్టమే నీకు ప్రయోజనం, శ్రమయే నీకు ఆధారం నీ బ్రతుకు అన్నాడు. ముఖపు చెమటగార్చి తిండి తినాలి అన్నాడు. అది శాపంగా ఉంది మనకి వాస్తవంగా, కానీ అందులో కూడా మన ఆరోగ్య రహస్యం పెట్టాడు ఆయన. మీరు సింపుల్గా గమనించండి, కొంతమంది తల్లిదండ్రులు పిల్లల కోసం, నా చిన్నతనంలో వాళ్ళ డైలాగులు నేను విన్నాను. నా చిన్నతనంలో నేను వెట్టి చాకిరీ చేసుకుంటా ఉన్నాను, నా బిడ్డ కూర్చొని సంపాదించాలి, వాడు ఫ్యాన్ కింద కూర్చోవాలి. అప్పట్లో ఏసీలు లేవు అంతగా, కాబట్టి అందరూ ఫ్యాన్ కింద కూర్చొని జాబులు చేసేవాళ్ళు. అందుకని పెద్దోళ్ళ కోరికలు, నా కుమారుడు ఫ్యాన్ కింద కూర్చొని పైసలు సంపాదించాలి, వాడు సుఖంగా ఉండాలి.
ఇప్పుడు తల్లిదండ్రులు అయితే మావాడు ఏసీలో కూర్చొని సంపాదించాలంటారు. ఏసీ అందరూ ఏసీ పెట్టుకుంటున్నారు కాబట్టి. స్తోత్రం. మీరు ఎంతమంది కోరిక ఉందండి, నేను పడ్డ బాధలు నా బిడ్డ పడకూడదు, వాడు సుఖంగా చల్లటి గదిలో కూర్చొని పైసలు సంపాదించాలి.